Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. ప్రతి నలుగురు భారత్ IT నిపుణుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక వ్యక్తి ఉంటున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ను నిలిపే ప్రయత్నంలో రైల్వే శాఖ పాత్ర అత్యంత కీలకమని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. రాజధాని నిర్మాణానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాగుల నీటి నిల్వ సామర్థ్యాలను పెంచుతున్నామని మంత్రి పి నారాయణ తెలిపారు. వరద బాధితులను కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. వార్తల వివరాలు. ప్రతి నలుగురు భారత్ IT నిపుణుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక వ్యక్తి ఉంటున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఈ రోజు గుజరాత్లోని గాంధీనగర్లో నిర్వహించిన రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్లో ఆయన పాల్గొని మాట్లాడారు. ఆర్థిక సంస్కరణలకు ముందు వృద్ధిరేటు సాధారణంగా ఉండేదని, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో సంస్కరణల తర్వాత ఆర్థిక సంస్కరణల్లో విప్లవాత్మక మార్పులు వచ్చాయని అన్నారు. ప్రస్తుతం గ్రీన్ ఎనర్జీ రెవల్యూషన్ మొదలైందని, నేడు విద్యుత్ రంగంలో గణనీయమైన సంస్కరణలు వచ్చాయని తెలిపారు. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్లో సౌర, పవన విద్యుత్ ప్రవేశపెట్టామని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ను నిలిపే ప్రయత్నంలో రైల్వే శాఖ పాత్ర అత్యంత కీలకమని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. విశాఖ దుర్గ్ మధ్య వారానికి ఆరు రోజుల పాటు నడిచే వందే భారత్ రైలును ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమ విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా విశాఖ రైల్వే స్టేషన్లో జరిగిన కార్యక్రమానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్తకం, పర్యాటకం, మౌలిక వసతుల కల్పన, వ్యవసాయం వంటి కీలక రంగాలు రైల్వేలపైనే ఆధారపడి ఉన్నాయన్నారు. రైల్వేకు నూతన జవసత్వాలు అందించేందుకు కేంద్ర ప్రభుత్వం చిత్తశుద్దితో పనిచేస్తోందని తెలిపారు. రాజధాని నిర్మాణానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా మూడు వాగుల నిల్వ సామర్థ్యాలను పెంచుతున్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. విజయవాడ సీఆర్డీఏ ప్రధాన కార్యాలయంలో ఈరోజు మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ నీటి నిల్వ సామర్థ్యాలను పెంచే విధంగా కొండవీటి వాగు, పాలవాగు గ్రావిటీ కాలువను డిజైన్ చేస్తున్నామని తెలిపారు. రానున్న రెండు నెలల్లో టెండర్ల ప్రక్రియ పూర్తి చేసి వెంటనే పనులు ప్రారంభించి వచ్చే వర్షాకాలంలోగా పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. బుడమేరు కారణంగా రాజధాని పరిసర ప్రాంతాలకి ఎలాంటి ముప్పు లేదని మంత్రి వివరిస్తూ,
అసలు ఎటువంటి పరిస్థితుల్లో కూడా అమరావతి క్యాపిటల్ సిటీలో ఒక్క చుక్క నీరంటూ ఉండదు. ఒక ఫ్యూచర్లో ఇటువంటి ఇచ్చినా కానీ ఆ విధంగా యాక్చువల్గా ఇవన్నీ డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి అమరావతి క్యాపిటల్ సిటీ అనేది చాలా సేఫ్. ఫ్యూచర్లో ఎవరు ఎన్ని చెప్పినా నమ్మొద్దని ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
తిరుపతి జిల్లాలోని తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో పవిత్రోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఆలయంలో సంవత్సరం పొడవునా నిర్వహించే పలు క్రతువుల్లో తెలియక జరిగిన దోషాల నివారణకు ప్రతి ఏడాది మూడు రోజుల పాటు పవిత్రోత్సవాలను ఆనవాయితీగా తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తున్నది. ఇందులో భాగంగా ఈరోజు ఉదయం వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య పవిత్ర ప్రతిష్ఠ జరిగింది. రేపు పవిత్ర సమర్పణ, ఈ నెల పద్దెనిమిదవ తేదీ చివరి రోజు పూర్ణాహుతి కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్లు తిరుచానూరు ఆలయ అర్చకులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో రేపు మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ తెలిపారు. రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉపాధి కల్పనలో భాగంగా పదవ తరగతి, inter, I T I, diploma, degree, B Tech, M S C విద్యార్హతలు కలిగి పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాల వయసు గల యువతీ యువకులు ఈ జాబ్ మేళాలో పాల్గొనవచ్చన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి పాలకొండ శ్రీ సత్యసాయి డిగ్రీ కళాశాలలో నిర్వహించే ఈ మెగా జాబ్ మేళా ద్వారా ఒక వెయ్యి యాభై ఉద్యోగాలను భర్తీ చేసేందుకు పదహారు కంపెనీల ప్రతినిధులు హాజరవుతున్నారని వివరించారు. ఆసక్తి కలిగిన నిరుద్యోగ యువతీ యువకులు తమ వివరాలను skill universe dot A P S S D C dot in వెబ్సైట్లో నమోదు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు. వివరాలకు ఆరు మూడు సున్నా ఒకటి రెండు ఏడు ఐదు ఐదు ఒకటి ఒకటి అలాగే ఏడు తొమ్మిది తొమ్మిది మూడు ఏడు తొమ్మిది ఐదు ఏడు తొమ్మిది ఆరు ఫోన్ నంబర్లకు సంప్రదించాలని సూచించారు. మహమ్మద్ ప్రవక్త జన్మదినమైన ఈద్ మిలాద్ ఉన్ నబీ పండుగను ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులు ఘనంగా జరుపుకున్నారు. ఈ పండుగ సందర్భంగా శ్రీకాకుళం జామియా మసీదులో సామూహిక ప్రార్థనలు నిర్వహించారు. మసీదు కమిటీ అధ్యక్షులు మహీబుల్లా ఖాన్ ఆధ్వర్యంలో నగరంలో శాంతి ఊరేగింపు నిర్వహించారు. మహమ్మద్ ప్రవక్త శాంతి, ఐక్యతకి చూపిన మార్గం అనుసరణీయమని, అందరూ సోదరభావంతో జీవించాలని ఈ సందర్భంగా మహీబుల్లా ఖాన్ అన్నారు. అనంతపురం నగరంలో ముస్లిం సోదరులు నిర్వహించిన ఊరేగింపులో నగరపాలక సంస్థ మేయర్ వసీం సలీం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహమ్మద్ ప్రవక్త ప్రపంచానికి శాంతిని ప్రబోధించారని అన్నారు. ప్రపంచ ఓజోన్ దినోత్సవం సందర్భంగా ఈరోజు విశాఖ ఆర్కే బీచ్ రోడ్లో Integral Institute of Advanced Management సంస్థ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఓజోన్ పొర దెబ్బతినకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన బాధ్యతలు తెలియజేస్తూ విద్యార్థులు ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంగా వృక్షశాస్త్ర ఆచార్యులు స్వాతి మాట్లాడుతూ రిఫ్రిజిరేటర్లు, ఏసీల నుంచి విడుదలయ్యే క్లోరోఫ్లోరోకార్బన్ల వల్ల ఓజోన్ పొర దెబ్బతింటున్నదని అన్నారు. వీటి అత్యధిక వినియోగం పర్యావరణ సమతుల్యతను దెబ్బతీస్తోందని పేర్కొన్నారు. ఓజోన్ పొర కాపాడుకోవాల్సిన బాధ్యతను ప్రతి ఒక్కరూ గుర్తెరగాలని కోరారు.
వరద బాధితులను కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని కేంద్ర భారీ పరిశ్రమల సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ పేర్కొన్నారు. ఈ రోజు విజయవాడ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వారధి కార్యక్రమంలో మంత్రి పాల్గొని పాత్రికేయులతో మాట్లాడారు. వరద కారణంగా నష్టపోయిన రైతులను ప్రత్యేకంగా ఆదుకునేందుకు కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రితో చర్చిస్తున్నామని వివరించారు. విపత్కర పరిస్థితుల్లో ఉన్న ప్రజలకు, రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అవసరమైన సహకారం అందజేస్తున్నదని పేర్కొంటూ,
ఆపత్కర పరిస్థితుల్లో ఉన్నటువంటి ఈ వరద సహాయం విషయంలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే కొంత సహాయం చేసింది. రాబోయేటువంటి రోజు పూర్తి నివేదికలు అందాక పెద్ద ఎత్తున సహాయం చేయడానికి సిద్ధంగా ఉంది. ఏదైతే అమరావతి రాష్ట్ర రాజధానిని అభివృద్ధి చేసేటువంటి విషయంలో పెద్ద ఎత్తున ఆర్థిక సహకారం, పోలవరం ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేటువంటి విషయంలో పెద్ద ఎత్తున ఆర్థిక సహకారం కూడా ప్రకటించినటువంటి విషయం మీ అందరికీ కూడా తెలిసిందే. కాబట్టి రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పెద్ద ఎత్తున జరపడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నాను.
రిజిస్ట్రేషన్ స్టాంప్స్ శాఖల ద్వారా ప్రజలకు మర్యాదపూర్వక సేవలను స్నేహపూర్వక వాతావరణంలో అందించేందుకు రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో మార్పులకు ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని రిజిస్ట్రేషన్ స్టాంపుల శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆర్పి సిసోడియా అన్నారు. ఈరోజు విజయవాడలోని గుణదల సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ప్రత్యేక పోడియం తొలగించే కార్యక్రమానికి ఆయన హాజరయ్యారు. స్వయంగా పోడియం తొలగించే పనుల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్పి సిసోడియా మాట్లాడుతూ ప్రభుత్వ అధికారులు కూడా ప్రజాసేవకులే అనే భావన ప్రజల్లో కల్పించేందుకు ఈ చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. చిత్తూరు జిల్లా కాణిపాకంలోని వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని తిరుమల తిరుపతి దేవస్థానం తరపున టీటీడీ కార్యనిర్వహణ అధికారి జె శ్యామలరావు పట్టు వస్త్రాలను ఈరోజు సమర్పించారు. ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలను సమర్పించడం టీటీడీకి ఆనవాయితీగా వస్తోంది. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న టీటీడీ ఈవోకు ఆలయ ఈవో గురుప్రసాద్, ఏఈఓ విద్యాసాగర్, అర్చకులు సాంప్రదాయబద్దంగా స్వాగతం పలికారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రతి నలుగురు భారత్ IT నిపుణుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన ఒక వ్యక్తి ఉంటున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్ను నిలిపే ప్రయత్నంలో రైల్వే శాఖ పాత్ర అత్యంత కీలకమని కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. రాజధాని నిర్మాణానికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా వాగుల నీటి నిల్వ సామర్థ్యాలను పెంచుతున్నామని మంత్రి పి నారాయణ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.